టీడీపీ దిగజారి ప్రచారం చేస్తుందన్నారు ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి chevireddy bhaskar reddy. బాలినేని కోడలు ప్రచారం చేస్తుంటే అడ్డుకొని మా ఇంటికి రావద్దు అనడం దారుణమన్నారు. టీడీపీ హుందా తన రాజకీయాలు చేయడం లేదని విమర్శించారు. ఎన్నికలలో న్యూసెన్స్ చేస్తూ అనైతిక చర్యలకు టీడీపీ పాల్పడుతుందని విమర్శించారు.
ప్రచారం చేస్తున్నప్పుడు ప్రజలకు వెళ్ళి బొట్టు పెట్టి ఆశీర్వదించమని అడుగుతారు మన సాంప్రదాయంలో. ఈరోజు ఒంగోలులో అన్న కోడలు కావచ్చు, కూతురు కావచ్చు, తన కోడలను కూతురుగా చూడొచ్చు. తన తండ్రి లాంటి వ్యక్తి కంట చేస్తున్నప్పుడు తను వెళ్ళి ప్రచారంలో పాల్గొని ఓటు అడిగేటటువంటి బాధ్యత తను తీసుకున్నది. వారిని చదువుకున్నాం బాగా చక్కగా. అలాంటి హుందాగా ఉన్న పిల్లల్ని అబ్యూజర్గా మాట్లాడడం, అడ్డుకోవడం, న్యూసెన్స్ చేయడం, ఈ ఇంటికి రావద్దు ఆ ఇంటికి రావద్దు అనడం, ఇదేం సంస్కృతి ఇది? ఇదేం సాంప్రదాయం? ఇది ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు కొత్తగా? ఎక్కడికి వెళుతున్నారో వాళ్ళకి అర్థమవుతుందా? ఓటు.